ఏ కళ్ళల్లోకి వేసుకోకుండా కొట్టుకోండి.
నిరాల్ బయట ఆడుకుంటున్నాడు.
నిరాలు ఆటివా ఎవరికో ఇచ్చొచ్చే పోతున్నాడు వాడు కలర్.
ఆడెవరో ఆడుకో వస్తున్నాడు.
వాడు వాడు ఆడు అమ్మో వాడు కోడిగుడ్డు తెచ్చినాడు. ఏ గుడ్డు తెచ్చినావారా? గుడ్డు తెచ్చినావా? ఒక్కడేం సరిపోతుందిరా, అంతమంది ఉన్నారు ఈడ.
ఏ గుడ్డు కొట్టుకోడు, కంపు కంపు వాసన వస్తుంది.
గుడ్లు టమాటాలు అర్జుడు అంత లాస్ట్కి వెళ్ళిపోయారు పిల్లలు. నిరాలు నువ్వు ఇక్కడే ఉన్నాను నా పోవాకు.
నిరాలు నువ్వు ఇక్కడ ఉండు, దూరం పోవద్దు, ఇక్కడే ఆడుకో.
అనిల్ గై అనిల్, ఏ అనిల్, ఏ అనిల్ గై నిరాల్ అనిల్ అనిల్ గై ఏయ్
ఏ అనిల్కి ఎలా మీరు, అనిల్కి ఎలా పోయి బుగ్గలకి, అనిల్కి ఎలా పోయి, అనిల్కి బుగ్గలు పోయి, బుగ్గలు పోయి, బుగ్గలు బుగ్గలకి బుగ్గలు పోయి.
పోయి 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 పోయి
ఏ కొంచెం పట్టించుకో పట్టించుకో.
పట్టించుకో పట్టించుకో.
ఏ
అయ్యో ఏం కనబడ్డావాడికి పాపం, పట్టించేకి రాలే నిరాలకి.
వచ్చింది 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 వచ్చింది.
కలర్ అంటే కలర్స్ ఉన్నాయేమో ఇచ్చే పో, ఆడుకుంటారు మళ్ళీ. సర్ది కవర్లో ఉన్నాయి చూడు. నిరాల్, ఏ నిరాల్,
ఇదే అయిపోయినాయి సార్.
ఏ ఇంకో ప్యాకెట్ ఉంది అది, అది ఇచ్చేసి అది కూడా.
ఇంకోటి తీసుకున్నాను అయిపోతాను.
నిర్భా నిరాల్ నిరాల్ సాయి
నిరాల్ సాయ్, నిరాల్ సాయ్
వానికి ఏం మెట్ల మీద ఇప్ప అనిల్కి. అనిల్ అన్న నువ్వు ఇద్దరు తీసుకోండి. Thank you thank you Anil. అదిగో రేపు పెడతా చూడు, ఇది నీదే.
లైక్ కొట్టాలా?
పోనేనా? ఆ ప్యాకెట్ కూడా తీసుకొని ఎవరికన్నా ఇచ్చేసేయండి, ఆడుకోపో. ఎవరి దగ్గర ఎవరు అనిల్ తీసు తీసుకో అనిల్. ఏ అబ్బా వేదు చూడు, వేదు ఒక గుడ్డు పట్టుకొని ఆడే నిలబడినాడు వాడు. ఇంకా పరిగెత్తుతున్నారు రౌండ్గా పార్క్ చుట్టూ పరిగెత్తుతున్నారు వీళ్ళు ఇంకా తప్పించుకోవడానికి. అమ్మో నిరాలు కూడా పోతున్నాడే. అమ్మ ఆడంతా లేడీస్ కూడా పట్టించుకుంటున్నారండి. ఎవరు వాళ్ళు? టీచర్. ఆహా సరితక్క, సరితక్క టీచర్.
ఏమో అందరు వస్తుంది.
అమ్మో సరితక్క వాళ్ళ స్టూడెంట్స్ కదా, అందుకే పట్టిస్తున్నట్లుంది. అద్దో.